మనము ఇంట్లో లైట్లు వేయాలన్నా ఫ్యాన్లు వేయాలన్నా స్విచ్లు ఆన్ చేయడం ఆఫ్ చేయడం చేస్తూ ఉంటాం కదా. అయితే ఇవి రోజు మనం యూజ్ చేస్తూ ఉంటాము, కానీ వీటి మీద ఎంత డస్ట్ ఉందో చూడండి. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో మీకైతే ఇప్పుడు చూపిస్తానండి. నేనైతే ఒక లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని బ్రష్కి అయితే పూసేసి ఇప్పుడు ఈ బ్రష్ను వీడియోలో చూపించినట్టుగా మొత్తము స్విచ్ బోర్డు అప్లై చేశాను. అంతే, పది నిమిషాలు వదిలేసి ఆ తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టేసి చూడండి ఇలా నీట్గా తుడిచేసుకుంటే ఎంత బాగా ఉందో స్విచ్ బోర్డు. ఇప్పుడు ఈ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ప్లేట్ తీసుకున్నాను, ఒక స్పూను సాల్ట్ తీసుకున్నాను, కొంచెము కొబ్బరి నూనె తీసుకున్నాను. దీంట్లో సరిపోయే మోయినంగా మనకి స్విచ్లు ఎన్నైతే ఉన్నాయో దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోండి. పేస్ట్ వేసేసి మొత్తం కలిపి నేనైతే రెండో స్విచ్ బోర్డుతో చూడండి కాటన్ పెట్టి తుడిచేసుకున్నాను అనమాట. నీట్గా వచ్చింది. డస్ట్ చూడండి ఎంత ఉందో. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.